లఘుశ్యామల శ్రీ విద్యా సంప్రదాయంలో లలితాంబిక జ్ఞానస్వరూపిణిగా మంత్రినిగా వ్యక్తమైన శ్రీ రాజశ్యామలాంబిక విద్యా క్రమరూపిణిగా పలు విధాలుగా అవతారాల్లో ఉంటుంది. వీరిలో ప్రథమ స్థానం లఘుశ్యామలాంబిక. త్రిపుర సుందరీ దేవికి బాలా స్వరూపంలోని బాలా త్రిపుర సుందరిగా ఈ లఘుశ్యామలాంబిక లఘువారాహి అవతారాలు. లఘు స్వరూపం అంటే ఎందుకంటే భక్తులను తేలికగా అనుగ్రహిస్తుంది. ఇక్కడ మంత్రం అంత సులువు, మరి తేలికగా ప్రసన్నమయ్యే బాలస్వరూపం. మాతంగముని కోరికపై 12 ఏళ్ల బాలికగా పరిపూర్ణమైన రూపంలో ఎర్రని చారలు కలిగిన తెల్లని దుస్తులు ధరించి వల్లకి అనే వీణను, విరల తేనెను కలిగిన కపాలాన్ని పట్టుకొని పచ్చల రంగులో తేనెవలే కలిగిన మధు పూరితమైన కన్నులతో మనోహరమైన మంత్రముగ్ధులను గావించే దరహాసం కలిగి ఉంటుంది. శంకువు చిప్పలతో చేసిన పోగులు, ముత్యాలు, బంగారంతో చేసిన దండలను ధరించి నెమలి పించాలతో కదంబ వనంలో అలరారుతూ ఉంటుంది. ఈ ఉచ్చిష్ట చాండాలిని నామధేయని ప్రజలెవ్వరినీ తమ జీవన విధానాన్ని మార్చనీయక అందరినీ ఆదరిస్తుంది. లఘు పూజకే ప్రసన్నమయ్యే లఘుశ్యామల శీఘ్రంగా అనుగ్రహిస్తుంది. లఘుశ్యామలకి మరొక పేరేమిటయ్యా అంటే ఉచ్చిష్ట చాండాలిని. ఈమె వెంటనే అనుగ్రహిస్తుంది భక్తుల్ని. వెంటనే అనుగ్రహించే దేవత ఎవరంటే లఘుశ్యామల.